ఏడు గంగమ్మల జాతరను పురస్కరించుకుని గంగమ్మ తల్లికి శ్రీకాళహస్తి దేవస్థానం తరఫున సారెను సమర్పించారు. ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి ఆకాంక్షించారు. శ్రీకాళహస్తిలో ఏడు గంగమ్మల జాతరను పురస్కరించుకుని అమ్మవారికి శ్రీకాళహస్తి దేవస్థానం తరఫున సారెను సమర్పించే కార్యక్రమాన్ని ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ బాపిరెడ్డి సారథ్యంలో చేపట్టారు. ఆలయంలోని అలంకార మండపంలో పూజా ద్రవ్యాలకు పూజలు నిర్వహించిన అనంతరం ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి, ఈవో బాపిరెడ్డి ఆధ్వర్యంలో సారెను ఊరేగింపుగా తీసుకువెళ్లారు. సారెకు పురవీధుల్లో మహిళలు పసుపు కుంకుమ నీళ్లు పోసి ఘనంగా స్వాగతం పలికారు. సారెను వేడుకగా తీసుకువచ్చి ఏడు గంగమ్మల అమ్మవారి ఆలయంలో శాస్త్రోక్తంగా సమర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి మాట్లాడుతూ గంగమ్మ తల్లి దివ్య ఆశీస్సులు ప్రజలందరికీ లభించి సుఖశాంతులతో ఉండాలని ఆకాంక్షించారు. ఈ పర్యాయం ఏడు గంగమ్మల జాతరను ఘనంగా నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు. అనంతరం శ్రీకాళహస్తి దేవస్థానం ఈవో బాపిరెడ్డి మాట్లాడుతూ శ్రీకాళహస్తి దేవస్థానం అనుసంధానమైన ఏడు గంగమ్మల జాతరను దేవస్థానం తరఫున అత్యంత వేడుకగా నిర్వహిస్తున్నామని, గంగ జాతరను పురస్కరించుకుని నేడు శ్రీకాళహస్తి ఎమ్మెల్యే చేతుల మీదుగా ఏడు గంగమ్మలకు సారెను అందజేశామని శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి ఏడు గంగమ్మలకు సారెను ఏడు గంగమ్మ కమిటీకి అందజేశారని తెలిపారు. యువత జాతర విజయవంతం చేయడానికి సహకరించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రముఖులు, గంగమ్మ కమిటీ అధ్యక్ష కార్యదర్శులు, సభ్యులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో temple sub EO Bapireddy, deputy EO NR Krishna Reddy, chairman Kotte Sai Prasad తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఏడు గంగమ్మల జాతర ప్రారంభించుకున్నాం. స్వామివారి దగ్గర నుంచి అమ్మవారి వరకు ఏడు గంగమ్మలకి శారిచ్చుకుంటూ మరి ఈరోజు మెయిన్ టెంపుల్కి రావడం జరిగింది. ఈరోజు ఇది అయిపోయిన తర్వాత రేపటి నుంచి గంగమ్మ జాతర ఫెస్టివల్ స్టార్ట్ అవుతుంది. మేమంతా కోరింది ఒకటే, శ్రీకాళహస్తిలో ఉన్న అందరూ హాయిగా ఉండాల, పార్టీలకు అతీతంగా, కులమత భేదాలకు అతీతంగా అందరూ కూడా అమ్మవారి ఆశీస్సులు తీసుకుంటూ అందరూ ఉండాల. పైగా ఇక్కడ మీరు గమనించాల్సింది ఒకటి, ఒక రూరల్ కల్చర్ ఏ రకంగా ఉంటుందో ఇది కూడా మనం వచ్చే మన పిల్లలకు కూడా నేర్పించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మన పిల్లలు సిటీలో వెరులో ఉండే పిల్లల్లో ఇవన్నీ జాతర అంటే ఏంటి, అసలు మనకి ఏడు గంగమ్మలు అంటే ఏంటి, అసలు సారీస్తే ఏంటి, అసలు పసుపు నీళ్ళు కాళ్ళకి బొట్టు పట్టే కల్చర్ ఏంటి, ఇవన్నీ కూడా మన పిల్లలు కూడా మనం చెప్పుకుంటూ పోవాలి. తప్పకుండా ఆ గంగమ్మ తల్లి, ఆ శివుడి ఆశీస్సులు మన కాళహస్తి మీద కాకుండా ఏవత్ భారతదేశం మీద ఎక్కడ ఇబ్బంది లేకుండా హాయిగా ఉండాలని చెప్పి నేను ఆ స్వామివారిని కోరుకుంటున్నాను. అట్నే వచ్చే శివరాత్రి కూడా రంగరంగ వైభవంగా చేద్దామని చెప్పి ప్రిపేర్ అవుతున్నాం. అట్నే వచ్చే ఆదివారం సాయంత్రం 3 గంటలకి వాజ్పేయి గారి విగ్రహం కూడా ప్రతిష్ఠించడానికి మరి చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు, కూటమి ప్రభుత్వం అంతా కూడా పూనుకుని ఓ బస్సు యాత్ర కూడా స్టార్ట్ చేసి బ్రహ్మాండంగా చేస్తాను. రేణిగుంటలో పెట్టడం జరుగుతుంది. 14వ తేదీ కూడా అందరూ కూడా మిత్రులు, అందరూ కూడా అన్ని పార్టీల వాళ్ళు, ఎందుకంటే ఇది గాడ్ ఆఫ్ 5 ఇయర్స్ అంటారు మామూలుగా. ఎందుకంటే ఆ కల్చర్, ఆ స్పీడ్ కల్చర్ తీసుకొచ్చి వేసింది కేవలం ఆయన కాబట్టి ఆయనకి ఒక దీనికన్నా మనం పెద్దగా ఏం చేయలేము ఆయన దానికన్నా. సో 14వ తేదీ ఆయన మరి స్టాచ్యూని ఇనాగ్రేట్ చేసుకుంటున్నాం అని చెప్పి అందరికి కూడా ఆహ్వానితులు అని చెప్పి తెలియజేసుకుంటున్నాం. Thank you.
భారతదేశంలో ఎక్కడా లేని విధంగా 7 గంగమ్మలు ఒకే దగ్గర నుంచి బయలుదేరి మరి ఇక్కడ ముత్యాల మూడు వీధిలో ఉన్నటువంటి గంగమ్మ ఆలయానికి చేరుకుని ఇక్కడి నుంచి గంగమ్మలకి ముసుగులు తీసి ఊరు మొత్తం కూడా గంగ జాతర చేసుకునే పరిస్థితి మనం చూస్తున్నాము. కానీ చరిత్రలో ఏ ఊర్లో కానీ ఎక్కడ జరగదు అనమాట కాళహస్తి జరిగినట్టు. మరి ఈ సంవత్సరం, గత సంవత్సరం కూడా మన శాసనసభ్యులు సుధీర్ రెడ్డి గారు ప్రత్యేకమైన దృష్టి సారించి అన్ని గంగమ్మలన్నీ కూడా ఒక ఏకతాటిపైకి తీసుకొచ్చి అందరూ కూడా చాలా సంతోషంగా ఈ రోజు గంగ జాతరను జరుపుకుంటారు కాళహస్తిలో. అదే విధంగా ఉన్నటువంటి 7 గంగమ్మల కమిటీ కూడా మరి అందరూ కూడా సమన్వయంతో ఈ గంగమ్మ జాతరను మీరు పాటించాలా, గంగమ్మ జాతరని మీరు అంగరంగ వైభవంగా జరుపుకోవాలని చెప్పి కోరుకుంటూ ఈ రోజు శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవస్థానం తరపున మన ఎమ్మెల్యే గారు, ఈవో గారు, చైర్మన్ గారు అందరూ కూడా సభ్యులందరూ కలిసి ఈ రోజు గంగమ్మలకి 7 గంగమ్మలు సారి ఇవ్వడం జరిగింది. ఇది ఆనవాయితీగా మన దేవస్థానం నుంచి ఈ సారి కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి ఈ యొక్క కాళహస్తి పట్టణంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వేల సంఖ్యలో పాల్గొన్నారని చెప్పి తెలియజేసుకుంటాను. జై గంగ.
ఆనందన్న, నేను అందరం కలిసి ఈ యొక్క ఏడు గంగల జాతరకి సార తీసుకొని రావడం నాకెంతో ఆనందంగా ఉంది. అదే విధంగానే పండగలంటే ఇంట్లో చేసుకుంటాం, మన ఇంట్లోనే పండగ చేసుకుంటాం. జాతర అనేది ఊరు మొత్తం చేసుకుంటాం. ఈ ఏడు గంగల జాతర అంగరంగ వైభవంగా చేసి ప్రజలందరికీ ఆయురారోగ్యాలు చల్లగా ఈ గంగమ్మలు, ఏడు గంగమ్మలు ప్రజలందరికీ ఆశీర్వాదాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమః శివాయ.